అలాగే ఎంతోమంది కళాకారులను ప్రోత్సహిస్తూ ప్రతి సంవత్సరం ఇది ఒక యజ్ఞంలా కూర్మారావు మాస్టర్ గారు ఇది నిర్వహిస్తున్నారు. ఇది అందరికీ సాధ్యం కాదు. జానపద కళ కళాపీఠాలని నడపడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా మాకు మా హెచ్కేటీవీ గ్రామీణ కళాకారులను ప్రోత్సహించాలన్న ఆలోచనతో గ్రామీణ కళాకారుడే మా సెలబ్రిటీ అనే ఒక నినాదంతో దాదాపుగా ఇప్పుడు ఒక వెయ్యి మంది కళాకారుల్ని ఆంధ్ర, తెలంగాణ అంటే మేము అవతల బెంగళూరు నుండి ఇచ్చాపురం వరకు మా ద్విచక్ర వాహనంలోనే ప్రయాణం చేస్తూ మారుమూల ఉన్న కళాకారులందరినీ మేము వారి సాధక బాధకాలను ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటాం. ఏదైనా టాలెంట్ ఉండి మా హెచ్కేటీవీకి మీరు ఒక్క నిమిషం వీడియో పంపిస్తే మేమే మీ దగ్గరకు వచ్చి మీ యొక్క ఇంటర్వ్యూ తీసుకొని ప్రపంచానికి తెలియజేయడం జరుగుతుంది. ఇది మా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం.